Hi friends, welcome to my channel. Dattatreya Swami లేదంటే దత్తాను హిందువులు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అవతారము అయిన దైవ స్వరూపుడిగా భావిస్తారు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం కూడా వస్తుంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమని తాము సమర్పించుకున్నారు కనుక ఆయనకు దత్త అనే పేరు వచ్చింది. ఈయన అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయ్యింది. దత్తాత్రేయుడు సాధారణంగా బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులను గతము, వర్ధమానము, భవిష్యత్తును, సృష్టి, సంరక్షణ, వినాశనాన్ని మరియు చైతన్యం యొక్క మూడు రూపాలు అయిన నడక, స్వప్నము, స్వప్నరహిత నిద్రలను ప్రతిబింబించే మూడు తలలతో చిత్రిస్తూ ఉంటారు. ఈయన కోరికలు తీర్చే కల్పవృక్షము దిగువన తన శక్తితో దానశక్తిలో కూర్చొని ఉంటాడు. దత్తాత్రేయుని జననం గురించి తెలుసుకుని ఆయన్ను స్తుతించి ఏ కోరిక కోరుకున్నా కానీ నెరవేరుతుంది. అసలు దత్తాత్రేయ స్వామి జన్మరహస్యం గురించి తెలుసుకుందాము. నారద మహర్షి అనసూయ పాతివ్రతం గురించి బ్రహ్మ, విష్ణు, శివుడు ధర్మపత్నుల ముందు ఎంతో విశేషంగా ప్రశంసించాడు. దీంతో వారికి ఆమె పట్ల అసూయ కలిగింది. ఆమె పాతివ్రత్యాన్ని కోల్పోయే విధంగా చేయవలసిందిగా వారు తమ యొక్క నాదులను వేడుకున్నారు. అత్రి మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయ వద్దకు అతిథులుగా వెళ్ళి తమకు భోజనం పెట్టమని అడిగారు. ఆమె అందుకు అంగీకరించగానే ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వండిస్తేనే తాము భుజిస్తాము అని చెప్పారు. దీంతో అనసూయ సందిగ్ధంలోనికి వెళ్ళింది. పరపురుషుల ముందుకు ఆమె నగ్నంగా వస్తే ఆమె పాతివ్రత్యం కోల్పోతుంది. ఆమె ఇందుకు వ్యతిరేకిస్తే అప్పుడు ఆమె అతిథులను అగౌరవపరిచినట్లు అవుతుంది. వారు అప్పుడు అత్రిమహర్షి తపోశక్తిని వారు లాగేసుకుంటారు. తన వద్దకు వచ్చి ఇలాంటి వింత కోరికను కోరి తనను చిక్కులో పడేసిన ఈ ముగ్గురు అతిథులు సామాన్యులైతే కారు అని అనసూయ భావించింది. అనసూయ తన భర్తను మనసులోనే ధ్యానించుకుని తాము కాముకత్వానికి గురి కాను కాబట్టి దుస్తులు లేకుండా వారికి వడ్డించడానికి భయపడను అని వారికి చెప్పింది. అతిథులు ఆమెను భవతీ భిక్షాందేవి అని కోరుతూ ఆమెను తల్లి అని పిలిచారు. అందుకని ఆమె వారిని తమ పిల్లలుగా భావించి వారు కోరిన విధంగా భోజనాన్ని వడ్డించింది. ఆమె గొప్పతనం మరియు ఆమె ఆలోచనల కారణంగా ఆమె భోజనం వడ్డించే సమయంలో ముగ్గురు దేవుళ్ళు కూడా చిన్న పిల్లలుగా మారిపోయారు. అప్పుడు ఆమె వక్షోజాల నుంచి పాలు దారగా వచ్చాయి. తరువాత వారికి పాలు ఇచ్చి ఊయలో పడుకోబెట్టి నిద్రపుచ్చింది. తరువాత అత్రి మహర్షి ఆశ్రమానికి తిరిగి వచ్చి జరిగిన కథ అంతా కూడా అనసూయ ద్వారా తెలుసుకుని ఊయల్లో నిద్రిస్తున్న త్రిమూర్తులను గ్రహించాడు. వారు నిజరూపాలతో నిద్రలేచి అనసూయ పాతివ్రత్యానికి మెచ్చి ఆమెకు వరాన్ని ఇచ్చారు. అనసూయ ఆ ముగ్గురిని కూడా తన పిల్లలుగా శివ, విష్ణు, బ్రహ్మ అంశాలతో దుర్వాసుడు, dattatreya మరియు వెన్నెల దేవుడు చంద్రుడిగా జన్మించవలసిందిగా వరం అడిగింది. మార్గశిర పూర్ణిమ దత్తాత్రేయుల వారు అవతరించినటువంటి దివ్యమైన తిథి. దీనిని ఇప్పుడు మనం దత్త జయంతిగా వ్యవహరిస్తూ ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో కోర్ల పౌర్ణమి కుక్కల పండుగగా కూడా వ్యవహరిస్తారు. ఈరోజు కుక్కలకు సజ్జ బూరెలు, పాల చెక్కలు ఆహారంగా పెట్టడము సాంప్రదాయము. మహాభారతంలో దత్తాత్రేయుడు అత్రిపుత్రుడుగా కాకుండా అత్రి మహర్షి వంశవృక్షంగా ప్రస్తావించబడతాడు. మాఘకవి రచించిన శిశుపాల వధ కావ్యం కూడా దత్తాత్రేయుని అత్రిపుత్రునిగా కాకుండా అత్రి వంశవృక్షంగా పేర్కొనబడి ఉంది. దత్తాత్రేయ స్వాముల వారు గురువుగా ఎలా అయ్యారు అంటే, తన తండ్రి అత్రి మహర్షి ఆదేశానుసారము దత్తాత్రేయుడు గౌతమి నది ఒడ్డున కూర్చొని శివుణ్ణి ప్రార్థించాడు అని, చివరకు అలా బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు అని మనకు బ్రహ్మపురాణం చెప్తూ ఉంది. అందుకనే దత్తాత్రేయుడు నాథ్ సాంప్రదాయంలో ఆదిస్థితుడుగా గుర్తించబడతాడు. ఉత్తవ గీతలో భాగవత పురాణంలోని ఒక గీతం పొందపరచబడింది. దత్తాత్రేయుడి గురించి కృష్ణుడు చేసిన గీతాలాపన పైన ఒక కథ ప్రచారంలో ఉంది. దీంట్లో కృష్ణుడు దత్తాత్రేయుడు 24 గురువుల జాబితాలను పేర్కొనడం జరిగింది. భూమి, గాలి, ఆకాశము లేదా ఖగోళము, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు, నాగుపాము, రామచిలక, సముద్రము, తేనెటీగ, మదపటి ఏనుగు, ఎలుగుబంటి, జింక, చేప, గద్ద, పసిబాలుడు, కన్య, వేశ్య, లోహపు పనివాడు, సర్పము, సాలీడు మరియు కందిరీగ. దత్తాత్రేయుడి 24 గురువులు పురాణంలో వర్ణించబడిన అవధూత యొక్క 24 గురువుల నుంచి వచ్చారు. అసలు దత్తాత్రేయుల వారు శివుని అంశ లేదంటే విష్ణు అంశన అన్న సందేహం చాలామందికి ఉంటుంది. ఆ విషయాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. అమరత్వం యొక్క అగమ్యగమ్యంలో మహేంద్రనాథ్ ఇలా రాశారు. వేదాలు మరియు తంత్రాలు ఒకే పూజా విధానంగా కలిసిపోయిన కాలంలో శ్రీ దత్తాత్రేయుల వారు చిన్న వయసులోనే ఇల్లును విడిచిపెట్టి వెళ్ళారు. దత్తాత్రేయుల వంటి పురుషులే దీన్ని సాధ్యం చేశారు. అతని ముగ్గురు సన్నిహితులు రాజులు, ఒకరు అసురుడు మరియు మిగిలిన ఇద్దరు క్షత్రియ కులానికి సంబంధించిన వాళ్ళు. దత్తాత్రేయుడు స్వయంగా మహేశ్వర అవతారంగా భావించుకుని తర్వాత వైష్ణవులు ఆయనను విష్ణువుగా ప్రకటించారు. అయితే ఇది బయటకు కనిపిస్తున్న ఒంటె వాతు ప్రకటన అయితే కాదు. శివ, విష్ణు ఇద్దరూ కూడా ఒకటే అని, లేదంటే పరసత్వ వ్యక్తీకరణలు అని హిందువులు గుర్తిస్తూ ఉంటారు. నిజానికి విష్ణువుతో దత్తాత్రేయుని గుర్తింపును ప్రకటిస్తూ ఉన్న దత్తాత్రేయుని ఉపనిషత్తు శివుడితో దత్తాత్రేయుని ఏకం చేసే ఓం నమ శివాయ మంత్రంతో ముగిస్తుంది. మూడో అధ్యాయం చివరి భాగము మహేశ్వరుడు ఒక్కడే వాస్తవికతను వ్యాపింపచేస్తాడు అని, ప్రతి మనిషి హృదయంలో కూడా వెలుగుతాడు అని చెప్పబడి ఉంది. అతడొక్కడే కేంద్రానికి ముందు వెనక, ఎడమవైపున కుడివైపున, కింద పైన ప్రతి చోట కూడా నిలవై ఉన్నాడు. చివరిగా దత్తాత్రేయుని శివుని అవతారంగా చిత్రిస్తూ మహేశ్వరుని దత్తాత్రేయునితో సంలీనం చేశారు. ఓకే, మరి ఇది dattatreya swamy వారికి సంబంధించిన చరిత్ర.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.